అంటే అన్ని ఇంటర్వ్యూల్లో అసలు నిజం చెప్పాలంటే మీరు ఓపికగా కూర్చొని అది అడిగే తిక్క ప్రశ్నలు యాంకర్లకి కూడా కొంచెం అవగాహన ఉండాలి గురూజీ. నేను చెప్పాలంటే చదువు ఎంతసేపటికి మీరు
ఏముండదు అసలు, స్టఫ్ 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 ఉండదు. ఏవేవో పిచ్చి ప్రశ్నలు అడుగుతారు.
ఏదో అడగాలి, మనం ఏదో కావాలని నిర్ణయిస్తున్నట్టు బురద చల్లుతున్నట్టు అడుగుతూ అటువైపు నుంచి అవగాహన లేకుండా అడిగే సమాధానాలు కూడా మీరు ఓపికగా చెప్తున్నారంటే నిజంగా మీ ఓపికకి నేను సాష్టాంగం గురించి.
<laughs> అంటే ఎడ్యుకేట్ చేయాలి తప్పదు.
మొన్న యాంకర్ మీద మాత్రం గురూజీ చాలా కోపం వచ్చింది నాకు. మీరు వాళ్ళు పవిత్రంగా భావించే సిలువుని మీరు అలా ఎందుకు పవిత్రంగా భావించడం ఏంటి గురూజీ? సిలువ అంటే పవిత్రమా?
ఎండిపోయిన శవాన్ని ఏలాడదీసింది పవిత్రం ఏంటి?
అసలు ఆ వ్యక్తికి ఆ సిలువ అనే చరిత్ర తెలిస్తే అసలు పవిత్రమైన మాట మాట్లాడరు కదా.
కాదు కాదు, విషయం చెప్పనా? విషయం చెప్పనా?
గురూజీ చెప్పండి గురూజీ.
వాడే గొర్రె కాబట్టి.
యాంకర్ కూడా గురేనా? అది అదే నాకు అర్థం లేదు.
నీకు అసలు విషయం. మీరు ఇంకోటి చూడండి, జర్నలిస్ట్ రూపంలో వచ్చిన జంతువు అనే వీడియో,
చూడలేదు గురూజీ, చూస్తాను.
అది విజయవాడలోనే చేసాము.
అవునా గురూజీ?
అసలు మామూలుగా కాదులే, మామూలుగా వాడిని నిలువునా మనం వాడికి ఇవ్వాల్సింది ఇచ్చేసాం.
గురూజీ విజయవాడ
నాన్న మీరు ఇప్పుడు ఫోన్ పెట్టాక నేను నెంబర్ పెడతాను.
అలాగే గురూజీ, అలాగే. మీరు విజయవాడ వచ్చినప్పుడు చెప్పండి గురూజీ.
నేను.